Past joint secretary is coming. Okay. Past treasurer is there. Okay. And newly elected 2, 3 or 4 executive members are there, including Shashank.
Flurry of activities, uncle. I want to make the noise loud. And the noise will continue, what we are doing.
Yes. Yes. Yes.
So today's meeting is too early for me to decide on anything. Yes, we will do, because we are taking over the office. The first sign, which any which ways would have been on pensions, we are going to go ahead with the pension. So it's a goodwill gesture respecting elders. I'm taking care of my elders. That's the first.
నేను highest majority of 67 votes ఎంతతో 69 ఓట్స్తో గెలవడం జరిగింది. ఈసారి Vishnu Manchu all time record break చేసి 27 సంవత్సరాల్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో హయ్యెస్ట్ ఓటింగ్ 657 ఓట్స్ మొత్తం దేశంలో ఉన్నటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా ఓటేయడం జరిగింది. సీనియర్ మెంబర్స్ అందరూ కూడా ఓటేశారు పోస్టల్ బ్యాలెట్ ద్వారా. 605 మెంబర్స్ ఇంతవరకు all time record. I think it is an all time record. ఇది రెఫరెండం రెండే జరిగిన పనికి రానున్న ప్రెసిడెంట్కి ఈ రెండు పాయింట్స్ మీద ఈ ఎలక్షన్ జరిగాయి. మా మెరుగుపడింది ఒకటి, రెండోది మా ముందుకు వెళ్ళాలి, ముందడుగు వేయాలి, దానికి యువతరం రావాలి అనేటువంటి మా అందరి ఆశ. విష్ణు మంచు యొక్క పనితనం మీద నమ్మకం ఉంచి విష్ణు మంచు ఫ్యామిలీ శ్రీ పెద్దల మోహన్ బాబు గారి క్రమశిక్షణ, ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో, నా మీద ఉన్నటువంటి నమ్మకంతో హయ్యెస్ట్ మెజారిటీతో విష్ణుని గెలిపించారు. 109 ఓట్స్తో విష్ణు గెలవడం జరిగింది. Hearty congratulation Vishnu. అయితే మేము త్వరలో విష్ణు అనౌన్స్ చేస్తారు అదంతా, ఎందుకంటే ప్రెసిడెంట్గా ఆయన హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఈరోజు ఈ సీట్లో కూర్చోనేది అదృష్టంగా భావిస్తున్నాను. నాన్నగారు కూర్చున్న సీట్ ఇది. వారసత్వంగా నాకు రాలేదు, గెలిచి వచ్చాను.
So నా ఫస్ట్ ఫైల్ ఛార్జ్ తీసుకున్న వెంటనే ఓకే చేసింది పెన్షన్. ఒక వృద్ధ కళాకారులకి నేను పెన్షన్ సైన్ చేశాను. ఆవిడకే, బాంబే పద్మ గారు, ఆవిడకే సైన్ చేసాం ఫస్ట్ ఫైల్. నెక్స్ట్ నా స్వేరన్ స్వేరమని 16వ తేదీ హైదరాబాద్లోనే జరుగుతుంది. దాని గురించి త్వరలో డీటెయిల్స్ చెప్తాను. Thank you.